ఈరోజు మేము ముఖ్యంగా రావడానికి కారణం, దగదర్తి గ్రామంలో అరుంధతి వాడలో 8 మందికి, వడ్డీపాలెం ఇద్దరికి పెన్షన్లు మేము ఇవ్వము, వైసీపీ నాయకుడు ఇంటికి వస్తేనే ఇస్తాం. వాలంటీర్ని అడిగితే ఇవ్వను, నీ దిక్కుని కాడ చెప్పుకో, కలెక్టర్ చెప్పుకో, ఆర్డీఓ చెప్పుకో, ఇవ్వము. ఈరోజు ముఖ్యమంత్రి ఏమో వాలంటీర్ ఇంటింటికి పెన్షన్ ఇస్తున్నారు, రేషన్ బియ్యం ఇస్తారు, ఏదైనా ఇంటికి వస్తుందని చెప్తారు. ఏడ చూస్తే పెన్షన్ అడిగితే నేను నాయకుడి ఇంటికి రమ్మంటున్నారు. ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఇది పాలన. వాళ్ళకి ఆ డబ్బులు వస్తేనే వాడు ఏదైనా హ్యాండిక్యాప్ చేయి పైకి లేదు, ముందుకు రండి, హ్యాండిక్యాప్ వాడు ఆ డబ్బులు రావాలి మాత్రం, వాడు బీపీ షుగర్ అన్నీ ఉన్నాయి ఆయనకి, ఆ డబ్బులు రావాలి, ఆయన మాత్రం తెచ్చుకోవాలి, లేకుంటే వాడి పరిస్థితి ఎప్పుడు పోతుందో తెలియదు. ఈరోజు కరోనాలో ఈ పరిస్థితుల్లో వాడు పనికి పోయేది ఏది లేకుండా ఆ డబ్బులు వస్తే ఆ డబ్బులు ఆధారపడి ఉంటే ఈరోజు వాళ్ళు ఇళ్ళకి పోయారు, ఇస్తాం పోనారు, ఇలా టైం అయిపోయింది, ఇలా 6వ తారీఖు రావు, 1వ తారీఖు నుంచి ఎండిఓ గారికి చెప్పినారు, సెక్రటరీకి చెప్పినారు, వాళ్ళని అడిగారు, ఎవరికైనా చెప్పుకో, ఆయన చెప్తేనే ఇస్తాం, ఆయన ఇంటికి వస్తేనే ఇస్తాం. ఆయన ఇంటికి వాళ్ళు పోలని ఇవ్వలేదు. ఇప్పుడు 200 రూపాయల నుంచి పెన్షన్ తీసుకుంటున్నారు వాళ్ళు, ఈరోజు కాదు. ఈరోజు వాళ్ళకి నోరు లేదని ఒక ఎస్సీలు అరుంధతీలు వాళ్ళ విధంగా ఇబ్బంది పెడుతుంటే ప్రభుత్వం ఎక్కడుంది? ముఖ్యమంత్రి గారైనా దీన్ని తెలుసుకొని కన్ను తెరిచి ఇటువంటి న్యాయం ప్రతి చోట పెన్షన్లు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఏ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరిని ఇబ్బంది పెట్టింది లేదు. ఆ రోజు 200ని 2000 చేసి చంద్రబాబు నాయుడు, మీరు చేసింది 250, మీరు పెంచింది వచ్చి 20 నెలలు అయింది. ఏదైనా చేసిందంటే తెలుగుదేశం ప్రభుత్వం చేసింది. 200 నుంచి 2000 చేసింది. ఇవాళ మీరు పెంచింది అంటే 3000 అన్నారు. 3000 20 నెలలకి 250 పెంచున్నారు. మీరు ఆ 250కి ఇచ్చింది 2000 చంద్రబాబు నాయుడు అయితే 250 రూపాయలు మీరు పెట్టే తిప్పలు ఇయ్యి. వాళ్ళు ఒక హ్యాండిక్యాప్, వాళ్ళు ఎన్ని రోజులు వాళ్ళు దిగులు పడిపోయారు వారం రోజులుగా. ప్రతి నెల 1వ తారీఖు వస్తున్నాయి, అవి రాకపోయేసరికి ఏట్రా దేవుడు అని దిగులు పడిపోయినారు. ఇది మీరు చేసే న్యాయం. అందుకనే దయచేసి ముఖ్యమంత్రి గారు మీరు దీంట్లో చొరవ తీసుకొని ఇటువంటి పేదలకి అన్యాయం జరగకుండా ప్రతి నెల వాళ్ళ పెన్షన్ సక్రమంగా వచ్చేట్టు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. అదేవిధంగా ఇవాళ రైతులు 3 నెలలు అయింది ధాన్యం తోలి సీఎంఆర్కి, వాడికి ఇవాళ విత్తనాలు తెచ్చుకోవాలంటే డబ్బులు లేవు, నారా తెచ్చుకోవాలంటే డబ్బులు లేవు, ఎరువులు కొనాలంటే డబ్బులు లేవు, కోసి వరి కోత మిషన్ డబ్బులు ఇలా తిరిగి తిరిగి మేము ఇప్పుడు 3 సార్లు రావడం జరిగింది ఆర్డీఓ గారి దగ్గరికి. ఇది మూడోసారి ఏమీ లేదు. ఇదిగో వాళ్ళు ముందు ఉన్నటువంటి ఒక్కొక్క ఆయన రైతులు ముందు, ఇదిగో ఈ రైతులు వాళ్ళు తోలి ఇదిగో ఇప్పుడు తోలి 3 నెలలు, వాళ్ళకి ఎకరా 2 ఎకరాలు, ఏం వందల ఎకరాలు లేదు. ఒక్కొక్క ఆయన 2 ఎకరాలు వైసీపీ వాళ్ళు ఉంటే 20 ఎకరాలు ధాన్యం రాసుకో ఉన్నారు.
అందుకని దయచేసి రైతుల్ని ఆడుకోవద్దు. రైతుల మీద చూపించే ముఖ్యమంత్రి గారు ఎన్ని వడ్డునా కొంటాం, డబ్బులు వెంటనే ఇస్తాం మీరు చెప్తున్నారు. ఇక్కడ చేసేవాళ్ళు అయితే ఎవరు లేరు. మీరు వాలంటీర్లు ఏదో చేస్తా ఉన్నారు. వాలంటీర్లు చూస్తే, సొసైటీలు చూస్తే వాళ్ళ పేరు రాసుకున్నారు, వాళ్ళకి ముందు ఇచ్చేశారు. ఈ పేదల మటుకు వెనకేశారు. పేదవాడిని చిన్న చూపు చూడొద్దు. దయచేసి పేదలకు న్యాయం చేయండి. మీరు దయచేసి పేదలకు న్యాయం చేసి వాళ్ళ డబ్బులు వెంటనే సీఎం మాట వెంటనే వచ్చేటట్టు చేయండి. మీకు నమస్కారం చేస్తాం. రైతులను ఇబ్బంది పెట్టొద్దు. ముఖ్యమంత్రి గారు మీరు చెప్పిన ఎవరు ఏ అధికారి పనిచేసేవాళ్ళు లేరు. మీరు చెప్పడమే కానీ ఇక్కడ పనిచేసేవాళ్ళు లేరు. అది ఏందో అర్థం కావట్లేదు. ఎమ్మెల్యేలు చేయొద్దు అంటున్నారు, తెలియదా? ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు, ఇక్కడ చేసేవాళ్ళు ఎవరు లేరు. జగన్మోహన్ రెడ్డి చిన్న వయసు బాగా చేస్తారు, అందరూ సంతోషపడ్డాం. ఈ విధంగా ఉంటుందని ఎవరు అనుకోలేదు. ప్రజలు కూడా ఊహించలేదు ఇంత ఘోరంగా ఉంటుందని. ఈ ఘోరమైన పరిపాలన ప్రజలు క్షమించరు, మంచిది కాదు. దయచేసి రైతుల ఇబ్బందులు తొందరనే సీఎంఆర్ డబ్బులు వస్తే పరిష్కరిస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.